పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో పేద మధ్యతరగతి రోగులకు ముఖ్యమంత్రి సహాయ నిధి పదమూడు లక్షలను జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు పంపిణీ చేశారు. జగన్ ఐదేళ్ల పాలనలో ముఖ్యమంత్రి సహాయ నిధిని రద్దు చేసి పేద మధ్యతరగతి రోగులకు వైద్యమును దూరం చేశారని పరామర్శించారు. అయితే జగన్ ఐదేళ్ల పాలనలో సంపద సృష్టించి ఉంటే తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచడంతో పాటు సర్ఛార్జీల భారం ఎందుకు మోపవలసి వచ్చిందని అని ప్రశ్నించారు.
గారు ముప్పై వార్డు.
ఏమో ఒకసారి చూడండి అమ్మ.
వారికి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మరి ఏదైతే వాళ్ళ ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ కి ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్స్ వాళ్ళందరికీ అందించేటువంటి కార్యక్రమం గత మూడు నెలల నుంచి కూడా ఈ ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున ఆ పేదల్ని, మధ్యతరగతి వర్గాల్ని ఆదుకుంటుందో మనందరం.